నాణ్యమైన పంట దిగుబడుల కోసం పోషక విలువలు అధికంగా గల వర్మీ కంపోస్టును ఉపయోగించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సూచించారు. వెంకటపురం గ్రామ పంచాయతీలో తయారు చేసిన వర్మీ కంపోస్టు అమ్మకపు కేంద్రాన్ని ఆమె స్థానిక కలెక్టరేట్లో ప్రారంభించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ సాధారణ సేంద్రియ ఎరువుల కన్నా వర్మీ కంపోస్టులో పోషకాలు రెండింతలు అధికంగా ఉంటాయన్నారు. వాటిని ఉపయోగించుకోవటం తద్వారా భూసారం పెరగటమే కాక పంటల నాణ్యత మెరుగుపడుతుందని చెప్పారు. వర్మీ కంపోస్టు వల్ల పండ్లు, కూరగాయల నిల్వ సామర్థ్యం పెరుగుతుందని, అధిక దిగుబడిని కూడా పొందవచ్చని చెప్పారు. జిల్లాలోని 262 చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల్లో వర్మీ కంపోస్టును తయారు చేస్తున్నట్లు చెప్పారు. గృహాల నుంచి సేకరించిన తడి చెత్తను 3 నెలల పాటు నాదేబ్ తొట్టెల్లో పులియబెట్టి దాన్ని 45 రోజుల పాటు వానపాములు గల వర్మీ కంపోస్ట్ తొట్టెల్లో ఉంచితే వర్మీ కంపోస్ట్ తయారవుతుందని చెప్పారు. DPO V Santhamani, PD DRDA NVVS Murthy, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన ఇంట్లో సరిపోదు, కానీ బయట మొత్తం పాటు కాస్ట్ కూడా ఇది కాదు.